Hi అండి, అందరికీ నమస్కారము. Welcome back to Healthy Plaza. Weight loss rice రెసిపీలో ఈరోజు recipe brown rice paneer fried rice చేసి చూపిస్తాను. రెగ్యులర్గా చేసే ఫ్రైడ్ రైస్లా కాకుండా, అంటే సాస్లు అవి ఏమీ లేకుండా ఎక్కువ వెజిటబుల్స్ వేసుకొని చేసుకుంటే టేస్ట్కి టేస్ట్, హెల్త్కి హెల్త్, చాలా బాగుంటుంది టేస్ట్. తప్పకుండా ట్రై చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా స్టవ్ మీద కడాయి పెట్టుకొని అందులోకి 2 టీ స్పూన్ల ఆయిల్ వేసుకుని హీట్ చేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి 150 గ్రామ్స్ దాకా పన్నీర్ అనేది యాడ్ చేసుకోవాలి. పన్నీర్ ముక్కల్ని నేను ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. వీటిల్ని మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకొని ఇప్పుడు వీటిల్ని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు నేనైతే ఆయిల్ ఏమీ వేయడం లేదు, అదే కడాయిలోకి వేస్తున్నాను. అందులో ఉన్న ఆయిలే సరిపోతుంది. ఆయిల్ బాగా హీట్ అయింది కాబట్టి ఇందులోకి కొద్దిగా బీన్స్ తరుగు, కొద్దిగా క్యారెట్ తరుగు వేసుకొని హై ఫ్లేమ్లోనే వేయించుకోండి. అంటే ఇవి మరీ మెత్తగా అయిపోకూడదు, అలాగే బాగా ఫ్రై అయిపోకూడదు. కొద్దిగా క్రంచీ క్రంచీగా తగులుతుంటేనే టేస్ట్ అనేది బాగుంటుంది. అలాగే క్యాప్సికమ్ కూడా వేసేసుకుని ఒక్క నిమిషం ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి కొద్దిగా మిరియాల పొడి, అలాగే కొద్దిగా సాల్ట్ అనేది వేస్తున్నాను రుచికి సరిపడా. అలాగే మిక్స్డ్ హెర్బ్స్ అనేది వేస్తున్నానండి. అది ఆప్షనల్, మీకు నచ్చితే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేసేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అలాగే పన్నీర్ ముక్కలు కూడా వేయించుకున్నాం కదా, అవి కూడా వేసేసుకుని ఒక్కసారి కలిపేసుకొని ఉడికించుకున్న బ్రౌన్ రైస్ అనేది వేసుకోవాలి. నేను ఇక్కడ చిన్న కప్ అనేది తీసుకున్నానండి బ్రౌన్ రైస్, మరీ ఎక్కువ వేసుకోలేదు. అలాగే ఇందులోకి 1 టీ స్పూన్ దాకా సోయా సాస్, 1 టీ స్పూన్ వెనిగర్ వేసుకొని మొత్తం బాగా మిక్స్ అయ్యేలాగా హై ఫ్లేమ్లోనే పెట్టుకొని బాగా టాస్ చేసుకోవాలి. ఇందులో ఎక్కువ వెజిటబుల్స్ ఉన్నాయి, అలాగే పన్నీర్ ఉంది, మిక్స్డ్ హెర్బ్ ఉంది. దీనివల్ల మనకి టేస్ట్ అనేది చాలా డిఫరెన్స్ అనేది వస్తుందండి. మనం రెగ్యులర్ గా చేసుకునే ఫ్రైడ్ రైస్ లా కాకుండా ఇది కొంచెం డిఫరెంట్ గానే ఉంటుంది. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. బ్రౌన్ రైస్ తో paneer fried rice ఎలా తయారు చేసుకోవాలో చూసారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.